శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ప్రజాస్వామ్యానికి చీకటి రోజు అయినటువంటి ఎమర్జెన్సీ డిక్లేర్ చేసినటువంటి ఈరోజు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఒక్కసారి ఆనాటి చీకటి రోజుల్ని మళ్ళా భవిష్యత్ తరాల్లో ఎప్పుడూ కూడా మనకి అటువంటి పరిస్థితులు భవిష్యత్ తరాల్లో మన వారసులకు కూడా ఎదురు కాకూడదనే ఉద్దేశంతో ఈ రోజున దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్య చీకటిది రోజుని ఖండిస్తూ ప్రజాస్వామ్యం వర్ధిల్లాలని ఇవాళ ఎన్డీఏ కూటమి దేశవ్యాప్తంగా ఈ సభలు నిర్వహిస్తూ ఉంది. ఆ రోజు ఎప్పుడూ చూడనటువంటి పరిస్థితులు చరిత్రలో ఆ రోజున మాకు చిన్న వయసు కానీ, మాకు ఊహ అప్పుడప్పుడు తెలుస్తున్న రోజులు కానీ, కానీ తర్వాత జరిగిన పరిస్థితులు మేము చదువుకునే రోజుల్లో తెలుసుకుంటే చాలా ఇంత జరిగిందా భారతదేశంలో అనే అనుమానం కలిగినటువంటి సందర్భం. ఎందుకంటే ఈ సభ ప్రారంభంలోనే బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ కర్తల్లో, నిర్మాణ కర్తల్లో ప్రథములైనటువంటి అంబేద్కర్ గారు ఈ నివాళులు అర్పించి ఈరోజు ఈ సభ ప్రారంభించాం. అంటే స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో ఎమర్జెన్సీ అనే చీకటి రోజులు తప్పితే ఎప్పుడు కూడా మన భారతదేశం ఎక్కడా ప్రజాస్వామ్య వ్యవస్థలో అంబేద్కర్ గారి ఆశీస్సులతో, ఆయన ఆశయాలతో, ఆయన రాసినటువంటి రాజ్యాంగం వల్ల అందరూ అన్ని వర్గాలు, అందరం కూడా అన్ని ప్రాంతాలు కూడా సుఖ సంతోషాలతో ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఒక నిరంకుశ ధోరణితో ఇందాక చెప్పారు నాకన్నా ముందు, పాకిస్తాన్లో కానీ, బంగ్లాదేశ్లో కానీ, శ్రీలంకలో కానీ ఎటువంటి పరిస్థితులు జరిగినాయి. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో భారతదేశంలో ఒక్క సంఘటన కూడా ఆ పరిస్థితులు రాలేదు, ఒక్క ఎమర్జెన్సీ అనే చీకటి రోజులు తప్పితే. ఆనాటి పరిస్థితులు గుర్తెచ్చుకుంటే పత్రికా స్వేచ్ఛ లేదు, వాక్ స్వాతంత్రం లేదు, రేడియో లేవు. అంటే టెక్నాలజీ లేనట్టు రేడియో, పేపర్ అనేది చాలా కీలకమైనటువంటి, పత్రికలు అనేది చాలా కీలకమైనటువంటి సమాచార వ్యవస్థని పూర్తిగా నియంత్రించి ప్రతిపక్ష నాయకుల్ని జైల్లో పెట్టి ప్రశ్నించే గొంతుకుల్ని అరెస్టులు చేసి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టినటువంటి చీకటి రోజులు ఆ రోజు డెబ్బై ఐదు నుంచి డెబ్బై ఏడు వరకు మనం పడినటువంటి చీకటి రోజులు చరిత్రలో ఎప్పుడు కూడా మళ్ళీ అటువంటి పరిస్థితులు రాకూడదని మనం భావిస్తా ఉన్నాం. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రజాస్వామ్యం వర్ధిల్లే విధంగా, ప్రజాస్వామ్యం నిరంతరం కూడా కాపాడుకునే విధంగా మన రాజ్యాంగం సుఖ సంతోషాలతో మనందరం కూడా రాబోయే రోజుల్లో అందరం కూడా చక్కటి పరిపాలనలో బాగుండాలని, గత ఐదు సంవత్సరాల్లో ఏదైతే మన రాష్ట్రంలో కూడా అనేక చీకటి రోజులు జరిగినాయో అలాంటి పరిపాలనలు మళ్ళీ భవిష్యత్తులో రాకుండా అందరం కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ, అలాగే ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ధన్యవాదాలండి. తర్వాత.